వ్యవహారాలు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా నూట యాభై సీట్లతో గెలవబోతున్నారని కూడా తెలియజేసుకుంటున్నారు. ఏందండి అసలు నాకు అర్థం కావటంలా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. కత్తితో కూడా కొట్టుకుంటారా, లేకపోతే రాళ్ళు వేసుకు కొట్టించుకుంటారా? ఒకవేళ కొద్దిగా ఇదైతే కన్ను తగిలేది. ఎవరు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆ పనులు చేసే అంత చీప్ చేష్టలు చేసేంత అవసరం ఏమొచ్చింది? ఈ రోజు బ్రహ్మరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇంకా చీప్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు వాళ్ళు దాడులు చేస్తారు, వాళ్ళే మాట్లాడతారు. మరి మీరు క్లియర్గా చూస్తూ ఉన్నారు, మన ఫంక్షన్ దానిలో వాళ్ళే కేసేస్తారు, మళ్ళీ వాళ్ళే ఇంటింటికి పోయి ఇవ్వాలంటారు, రకరకాలుగా మాట్లాడతారు. మళ్ళీ ఏమన్నా వాలంటీర్ని మేము మేము తీసుకుంటాం, పదివేలు ఇస్తామంటాడు. ఈ వాళ్ళు రోజుకు ఒకటి మాట్లాడుతూ ఉన్నారు, ఊసురు వెళ్ళి రాజకీయాలను చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి మైండ్ ఖరాబ్ అయిపోయింది. ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియటంలా. వాళ్ళకి ఇక ఫ్రస్ట్రేషన్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారికి వయసు కూడా అయిపోతూ ఉంది. ఇంకా నేను రాజకీయాల్లో నా పరిస్థితి ఏంటి, మళ్ళీ నా బడ్డ కొడుకు పరిస్థితి ఏంటనే ఆలోచనలు వచ్చేసారు వాళ్ళు. మరి కా కాబట్టి ఈ ఫ్రస్ట్రేషన్లో ఇవన్నీ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యబద్ధంలో ప్రజల్ని ఓట్లు అడిగి ఓట్లు వేయించుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ ఈ రకమైన రాజకీయాలు ఎప్పుడు కూడా నేను చూడలేదు. ఇట్లాంటి వరస్ట్ రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంగా మంచిగా చేసుకొని ప్రజల మన్ననలు పొంది ఓట్లు వేయించుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు.